Hi guys, welcome back to our channel Shri Mallika Rakesh. ఇవాళ మేము ఇంకా మానేరి విలేజ్లోనే ఉన్నామన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి kedannath అంటే సీతాపూర్కి స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది. ఘాట్ దగ్గరకు వచ్చాము. మేము గంగాహారతి ఇక్కడే చేసామన్నమాట. నైట్ టూ డేస్ నుంచి చేస్తున్నాము, మంచిగా అనిపించింది. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాము. లగేజ్ అంతా కిందికి తెచ్చేసి వ్యాన్లో పెట్టేయడమే. ఇక్కడ నుంచి సీతాపూర్కి minimum ten to eleven hours time పడుతుందంట. సో ఫుల్ జర్నీలోనే ఉంటాము. సో do daily జర్నీయే. Photos videos చూస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటారు, కానీ అలా ఏం లేదండి. వచ్చినందుకు ఫొటోస్ తీసుకోవాలి కదా, మనకి మెమరీగా ఉంటాయని చెప్పి తీసుకుంటున్నాము. అండ్ చూడండి ఎంత బాగుంది కదా. సీతాపూర్కి ఇప్పుడు స్టార్ట్ అవుతే నైట్ మళ్ళీ ఎయిట్ అలా అవ్వచ్చు.
ఇదే మానేరి లేక్ స్నానాల ఘాట్ ఎంట్రీ అనమాట. ఇంకా మేము మార్నింగ్ వచ్చాము కదా, కొంతసేపు ఉండేసి వెళ్ళాము, కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఇది వ్యూ అనమాట. ఇంకా ఇదే మేము ఈ హోటల్లో స్టే చేసిన రూమ్. ఇక్కడ టూ నైట్స్ ఉన్నాము. వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ రాత్రి డిన్నర్ అయితే పెట్టారనమాట. సో ఓకే, బాగానే ఉంది. అండ్ ఇది ఓన్లీ సిక్స్ మంత్సే ఓపెన్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ ప్లేసెస్ అన్నీ సిక్స్ మంత్సే ఓపెన్. వాళ్ళు ఏ బిజినెస్ చేసుకున్నా ఏ వర్క్ చేసుకున్నా ఈ సిక్స్ మంత్సే చేసుకొని మిగతా సిక్స్ మంత్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారంట మోస్ట్లీ. సో నియర్గా ఉన్న ఊర్లలోనే ఉంటారు. మాకు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసుకున్నాము. ఇంకా లగేజ్ అంతా తీసుకొచ్చి మేమైతే మా వెహికల్లో పెట్టుకున్నాము. నాకు ఈ లొకేషన్ చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఈ గేట్ దగ్గర మేము ఫొటోస్ దిగితే అది నాకు ఏమాయ చేసేవా సినిమాలో గేట్ లాగా అనిపించింది. సో ఆన్ the వేలో ఈ టెంపుల్ కూడా కనపడింది అనమాట. అందరం పడుకుంటున్నామని డ్రైవరు కొంచెం యాక్టివ్గా ఉండాలని మధ్యలో ఆపి ఈ టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. ఈ శివుడు చాలా బాగా నచ్చాడు నాకైతే. అండ్ ఇక్కడ అక్కడ ఉన్న ప్రజలు కూడా ఊర్లల్లో ఉండే వాళ్ళు ఎలా ఉంటారు అన్ని నమ్మకాలతో అలానే కనపడ్డారు. నేను ఒక షార్ట్లో పెడతాను, అది కూడా చూసేయండి. ఇంకా ఆన్ the way ఇంకా చాలా బోరింగ్ అనిపిస్తుంది, చాలా టైర్డ్ అయిపోయాము. ఆ జర్నీయే ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పి ఉంటుంటే ఇంకా సాంగ్స్ పెట్టి మా మాతో పాటు ఉన్న వాళ్ళు డ్యాన్స్లు అయితే ఆడుతున్నారనమాట. మంచిగా అనిపించింది అట్లా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తుంటే. దారి మరీ బోరింగ్గా అనిపించదు. బట్ పడుకుంటున్నాం, లేస్తున్నాం, ఇంకా మళ్ళీ ఆడుకుంటున్నాం, అలా చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఇంత పెద్ద జర్నీలో ఎంతసేపు అయినా ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక వర్క్, ఆఫీస్కి వెళ్తాం, అది చేస్తాము. కానీ ఇట్లా లైన్గా కంటిన్యూగా జర్నీలో ఉంటే ఏం చేస్తున్నామో కూడా తెలీదు.
ఎలాంటి ఆలోచనలు వస్తాయో తెలియదు. నాకైతే ఎటు చూసినా ఈవెన్ పడుకున్నా కూడా ఓన్లీ కొండలే కనపడ్డాయి ఉన్న అన్ని రోజులు. ఎందుకంటే మనకి ఒక అడ్వర్టైజ్మెంట్ బోర్డు కూడా ఎక్కడా కనపడదు. ఇటు చూసినా కొండ, ఇటు చూసినా లేక్ అన్నట్టే ఉంటాయి అన్నమాట. మధ్యలో ఒక డాబాలో అయితే ఆపారు. ఇక్కడ పెద్ద చిన్న పెద్ద ఇన్సిడెంట్, అందరం ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. నాకు ఫస్ట్ మ్యాగీ వచ్చిందనమాట. ఇంకా వేరే ఏం తినాలనిపించలేదు. నాకు వచ్చిన మ్యాగీ నేను చూసుకుంటూనే తిన్నాను. నెక్స్ట్ మ్యాగీ వచ్చిన దాంట్లో అన్ని కాక్రోచెస్ వచ్చాయన్నమాట. సో అందరూ ఫుడ్ క్యాన్సిల్ చేసుకున్నాము. సో టేస్టీగానే ఉంటుంది, బట్ ఎందుకంటే ఎక్కువ కస్టమర్స్ ఉండరు కాబట్టి వాళ్ళకి దానివల్ల కొంచెం అక్కడ అలా ఇన్సిడెంట్స్ అయితే జరిగే ఉంటాయి. అండ్ ఇంకా మేము Sitapur కి రీచ్ అయిపోతున్నాం అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో దిగిపోతాము. నాకైతే బాగా దాహం, ఇంకా ఏదైనా తినాలి అనిపిస్తే. అండ్ Sitapur కి దగ్గరలోనే వీళ్ళందరూ రెయిన్ కోట్స్ కొనుక్కుందామని చెప్పి వీళ్ళందరూ ఆగారు. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి అన్నీ పెట్టుకొని వెళ్ళామన్నమాట. వీళ్ళు ఇంకా బార్గెన్ చేసుకుంటున్నారు, రెయిన్ కోట్స్ కావాలి, కర్రలు కూడా తీసుకోవాలి అనుకున్నారు. సో ఇక్కడ రెయిన్ కోట్స్ అయితే తీసుకోండి అని చెప్పారు. న్యూస్ ప్రకారం ఏంటంటే ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్లో వస్తుందని, బట్ ఇక్కడ హండ్రెడ్ వన్ ట్వంటీ అవుతుంది. సో అందరూ ఒక్కొక్కటైతే తీసుకున్నారనమాట. అండ్ మేము లస్సీ అలాంటివి తీసుకొని వెళ్ళాం. చూడండి నైట్లో మనం ప్రొద్దున చూస్తే ఈ విలేజ్ ఇంత పెద్దగా ఉన్నట్టు అనిపించదు, నైట్లో చూస్తే ఇన్ని లైట్స్ వల్ల విలేజెస్ అంత పెద్దగా ఉన్నాయని చెప్పి వచ్చేసాయి. ఇంకా మేము Sitapur రీచ్ అయ్యాము మా రూమ్ దగ్గరికి. ఇతనే అండి బన్నీ బీట్స్ అనమాట. వీళ్ళకి ఒక ఇన్స్టా పేజ్ ఉంది. మేము లాస్ట్ టైం మనాలి ట్రిప్ కూడా వీళ్ళ దాంట్లోనే వెళ్ళాము. సో ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి వీళ్ళ వీళ్ళ దాంట్లోనే chardham కూడా వెళ్ళామన్నమాట. ఇప్పుడు ఇంకా రాగానే ఇంటర్వ్యూ ఇంట్రడక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా లాస్ట్ టైం మమ్మల్ని చూశారు కాబట్టి గుర్తుపట్టారు. ఇంకా కొద్దిసేపు మాట్లాడి ఇంకా డిన్నర్ రెడీ అయిపోతుంది. రూమ్ కూడా అలాట్ చేసేసారనమాట మాకు. చేశాక రేపు మార్నింగే వెళ్ళాలి, మీరు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే డిన్నర్ చేయండి, తర్వాత మీకు కొద్దిసేపు మాట్లాడతాను, మీకు బ్రీఫ్ ఇస్తానని చెప్పి చెప్పారు. డిన్నర్ అయితే స్పైసీగా చాలా రోజుల తర్వాత తిన్నట్టు అనిపించింది ఇంట్లో లాగా. వీళ్ళ దగ్గర ఫుడ్ మాత్రం బాగుంటుందండి. అండ్ ఓకే, మరీ బయట మనం వెతుక్కొని వెతుక్కొని కొనుక్కొని తినకుండా ఇక్కడైతే బాగుంటుంది. ఇంకా బ్రీఫ్లో అయితే మనకి chardhamలో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎన్నా ఎలాంటి దుర్ఘటనలు జరిగాయో అవన్నీ చెప్పాడనమాట. సో కొంచెం భయం, మేము విన్నప్పుడైతే మేము నెక్స్ట్ డే వెళ్ళి ఇంటికి రిటర్న్ వస్తామా లేదా అన్న టెన్షన్ అయితే అందరికీ ఉండి. సో తర్వాత షాపింగ్ చేసుకున్నామన్నమాట. కర్రలు, కొంచెం మెడిసిన్స్ అవన్నీ తీసుకొని ఇంక అప్పటికి టెన్ అయిపోయింది. మళ్ళీ మేము morning five thirty five thirty వరకే స్టార్ట్ అయిపోవాలి. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ అడ్వెంచర్ అయిన మా chardham ట్రిప్లో మళ్ళీ కలుద్దాము. అండ్ thanks for watching అండి. Please subscribe my channel. Take care. Bye bye.